హలో ఫ్రెండ్స్, నేను Sailaja patibandla. ఫ్రెండ్స్, జపాలి తీర్థం ఇది. అది మన తిరుమల తిరుపతి కొండ మీద ఉంటుందన్నమాట. మనం తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర దర్శనం చాలామంది వచ్చేస్తారు, కానీ కొండ మీద చూడదగ్గ ప్రదేశాలు చాలా ఉంటాయండి. అందుకని ముందలే స్థల పురాణం గురించి తెలుసుకుని వెళ్ళండి. మనం చూడవలసినవి చాలా ఉంటాయి. అవి మన ట్రావెల్స్ ద్వారా కాకుండా ఆంజనేయ స్వామి చూడండి ఎంత బాగున్నాడో. ఆయన పుట్టిన ప్లేస్ అంటే ఈ జపాలి తీర్థం. మా అలా మన సొంత వెహికల్ ఉందనుకోండి, నిదానంగా చాలా బాగా చూడొచ్చు ఇక్కడ అన్ని టెంపుల్స్ అన్నీ. ఇది టెంపుల్ అనమాట, చూడండి.
Japali most beautiful place in Tirumala. Life లో ఒక్కసారైనా వచ్చి దర్శనం చేసుకోవాల్సిన ప్లేస్ జపాలి.
జపాలి.
జపాలి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇక్కడున్న వాతావరణము, పెద్ద పెద్ద చెట్లు, ఆ చెట్ల మధ్యలో చిన్న గుడి, గుడిలో ఉన్న చిన్న విగ్రహము, ఆ గుడి చుట్టూ ఉండే వాతావరణము ఎప్పటికీ మర్చిపోలేము. అలా జపాలిలోకి అడుగు పెట్టగానే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలా ముందుకు వస్తే ఓ పెద్ద అడిమాడి చెట్టుకి స్వయంభూగా వెలిసిన వినాయక స్వామి రూపం అయితే కనపడుతుంది. వినాయక స్వామి రూపం మార్చేదానికి మనోళ్ళంతా రూపాయి బిళ్ళలు పెట్టేశారు. జపాలిలో ప్రత్యేకత అయితే ఉంది. స్వామివారికి రెండు కోనేరులు అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసి ముందు పక్క ఉంటుంది రామగుండం అంటారు. తర్వాత వచ్చేసి గుడి బ్యాక్ సైడ్ వచ్చేసి సీతమ్మ గుండం అంటారు. త్రేతాయుగంలో సీతవారు రాముల వారు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడే స్నానం చేశారంట. అది వచ్చేసి ఒకటి సీతగుండము, ఒకటి వచ్చేసి రామగుండము అంటారు. కొన్ని ఆచారం ఏంటంటే ఈ రామగుండంలో మన తడి బట్టలతో స్నానం చేసి గుడి ప్రదక్షిణ చేసి అనుకున్న కోరికలు నెరవేరుతాయంట. ఇది వచ్చేసి రాముల వారు సీతమ్మ వారు వచ్చినప్పుడు ఆ హోమగుండంలో అయితే హోమం చేసి.
మనం జపాలి తీర్థంలోంచి వెళ్తుంటే ఒక అడవిలో ఫారెస్ట్లోంచి వెళ్తున్నట్టే ఉంటుంది. అమ్మో ఏంటి ఇంత ఫారెస్ట్లో వెళ్తున్నాం అనుకుంటాం, కానీ చాలా బాగుంటుంది. అసలు దారి పొడవునా కూడా అడవి ఉడతలు ఉంటాయి. మనం ఏం పెట్టినా తీసుకుంటే వాతావరణం ఎంత బాగుంటుందంటే మనకు చాలా సర్దినట్టు ఇంకా ఉందాం కాసేపు ఇంకా ఉందాం అన్నట్టే ఉంటుంది. అసలు చెట్లు ఉంటాయండి, ఎంత హైట్ ఉంటాయి, చాలా కోతులు ఉంటాయి. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుందండి వాతావరణం కూడా. మనం ఎంతసేపు కూర్చున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది స్వయంభూగా వెలిసిందనమాట చెట్టు లోపల. అక్కడ చాలా పొదలు ఉంటాయండి, మొగలి రేకులు అమ్ముతారు. చాలా వాస వాసనలు, కొంచెం మనకి భయం కూడా ఉంటుంది ఆ పొదలు పాముల వలన. ఓకే ఫ్రెండ్స్, ఇది కానీ మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. అందరూ ఒకసారి దర్శించండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టెంపుల్ మాత్రం.